ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా, నీకు మహిమ. గొప్ప దేవుడా, నీకు మహిమ. ఆశ్చర్యకరుడా, నీకు మహిమ. ఆలోచనకర్త, నీకు మహిమ. తండ్రి దేవాతని ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు. దేవానికి వందనాలయ్యా. మేము చేసినటువంటి ప్రయాణాలంతటిలో నీ కాపుదలనిచ్చావు తండ్రి. వాహనాలకు భద్రతనిచ్చావు, నీకు వందనాలు ప్రభువ. గడిచిన ఉదయకాల సమయం అంతా ప్రభువ జ్ఞానము కలిగి తెలివి కలిగి ప్రభువ మేము చేసేటువంటి ప్రతి పనిలో మెలకువ కలిగి ఉండటానికి నీవు కృప చూపించావు. అందుని బట్టి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మేము చేసినటువంటి వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులలో దేవా తండ్రి జ్ఞానమునిచ్చి మెలకువనిచ్చి మేము చేసినటువంటి ప్రతి పని శ్రద్ధగా చేయడానికి నీ కృప చూపించావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. ఆశ్చర్యకరుడా, నీ స్తోత్రములు తండ్రి. మమ్మను, మా కుటుంబ సభ్యులను, మా బంధువులను, మా స్నేహితులను క్షేమముగా ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. యేసయ్యా, ఈ రాత్రికాల సమయంలో కుటుంబంతో కలిసి ఉండటానికి నీవు సహాయం చేశావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. ఈ రాత్రికాల సమయం అంతా ప్రభువ నీ రెక్కల చాటున కాపాడండి ప్రభువ, నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువ. దేవా తండ్రి, మంచి నిద్రను మాకు అనుగ్రహించండి తండ్రి. ఉదయం అంతా ఆయా పనులలో బిజీగా ఉన్న మేము ఈ రాత్రికాల సమయంలో మంచి నిద్ర కోసం ఎదురు చూస్తుంటుండగా ప్రభువ మాకందరికీ దేవా క్షేమకరమైనటువంటి రాత్రిని దేవా మాకందరికీ దయచేయండి ప్రభువా. ఎటువంటి చెడు వార్తలు మేము వినకుండా దేవా నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచి దేవా తండ్రి క్షేమమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించండి అయ్యా. ఇదిగో తండ్రి దేవా, ఉదయకాల సమయంలో మేమేమైతే తప్పులు పొరపాట్లు చేస్తామో దయతో వాటిని క్షమించండి. అటువంటి తప్పులు మరలా చేయకుండా ఉండటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. ఈరోజు దేవాతని ఏ పనులు చేయాలని చేయలేక మర్చిపోయామో తండ్రి, ఏ పనులు దేవాతని బాధ్యత రాహిత్యముగా చేస్తామో వాటన్నిటిని దయతో క్షమించి దేవా తండ్రి వాటన్నిటిని సక్రమంగా చేయడానికి నీ కృప చూపించండి. మరొక అవకాశం మా జీవితంలో మాకు దయచేయమని అడుగుతా ఉన్నాం. ఈరోజు తండ్రి ఏ విషయాలు దేవాతని విజయం సాధించాలని ఆశపడి సాధించలేకపోయారో, ఏ పని చేయాలని ఆశపడి చేయలేకపోయారో దయతో వారి యొక్క లోపములను బట్టి వారిని క్షమించి ప్రభా, ఇంకనూ దేవ జ్ఞానము తెలివిచ్చి ప్రభా పనులు చేసి విజయం సాధించడానికి నీ కృప చూపించమని దేవాతని రాత్రికాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, మంచి నిద్రను వారికి అనుగ్రహించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.